నమస్తే. ఈ నెల మనము మన దేశ బడ్జెట్ గురించి తెలుసుకున్నాం కదా, మరి మన నెలవారీ ఇంటి బడ్జెట్ గురించి కూడా ఒకసారి ఆలోచన చేద్దామా? మనము రకరకాల పనులు చేసేది, చదువులు చదివేది, డబ్బు సంపాదించి కుటుంబ సురక్షితంగా ఉంచుకోవడం కోసమే కదా. మరి సంపాదన వరకు బాగానే చేస్తున్నాం, కానీ డబ్బుని దేనికి ఎంత ఖర్చు పెట్టాలి అనే విషయంలో, ఎలా పొదుపు చేయాలి అనే విషయంలోనే కొంచెం వెనకబడుతున్నాం. ఇండ్లు నడిపే ఆడవారికి ఇంటి ఖర్చుల మీద కొంతవరకు బాగానే అవగాహన ఉంటుంది, కానీ ఇంట్లో పిల్లలకి ఉండట్లేదు కదా. సో మనం ఈసారి బడ్జెట్ని పెన్సిల్ పేపర్ తీసుకొని రాయించండి, పిల్లలతో కలిసి చేయండి, వాళ్ళల్లో తేడా చూస్తారు. మూడు ముఖ్య కారణాలు ఇలా చేయాల్సిందని. ఒకటి, ఎంత చిన్న వయసులో మన పిల్లల్ని మనము ఆర్థిక లావాదేవీల్లో భాగస్వాములుగా చేస్తామో వాళ్ళల్లో అంత త్వరగా పెద్దరికం వస్తుంది. అంటే వాళ్ళకి చదువుకోవాలి బాగా అనే ఆలోచన పెరుగుతుంది, తల్లిదండ్రులు ఎంత కష్టపడుతున్నారో అర్థమవుతుంది, అనవసరం ఖర్చులకు కూడా అడగటము తగ్గిస్తారు. దీనికి ఒక చిన్న ఉదాహరణ. చిన్నప్పుడు నాన్న నాకు ఆయన పర్స్లో ఒక చిన్న కార్డు ఉండేది, విజిటింగ్ కార్డు. ఒకసారి నేను స్కూల్లో ఉన్న వయసులోనే నాకు చూపించారు, అమలు ఇది మన సంవత్సరం సంవత్సరానికి ఆదాయం, మనకి రావాల్సిన వేరే వ్యక్తుల నుంచి రావాల్సిన ఆదాయం ఇంత, మనం వేరే వాళ్ళకి ఇవ్వాల్సింది ఇంత, ఇది ఎప్పుడు నా పర్సులో ఉంటుంది, నాకేమన్నా అయితే ఇక్కడ అన్నీ ఉంటాయి చూడు అని చెప్పారు. ఆ చెప్పినప్పుడు ఫస్ట్ అంటే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది పేరెంట్స్ గురించి, కానీ నా లోపల మాత్రం నాన్న నన్ను నమ్మి ఇంత పెద్ద విషయం నాతో చెప్పారంటే నా మీద నమ్మకం ఉండబట్టే కదా అనేది మొదట నాకు అప్పుడు అనిపించింది. తెలియకుండానే నాలో ఆ పెద్దరికం వచ్చింది, అంటే నాలో ఒక ఆత్మస్థైర్యం పెరిగింది. సో పిల్లల్ని చిన్నతనం నుంచే ఇలాంటి ఆర్థిక లావాదేవీల్లో ఇన్వాల్వ్ చేయండి. రెండవది యువత. ఇప్పుడు యువత చాలామంది పెళ్లి కాకముందే ఉద్యోగాలు మొదలు పెడుతున్నారు, మంచి జీతాలు వస్తున్నాయి, కానీ ఆ డబ్బు ఒక్కళ్ళే ఉన్నప్పుడు చాలా ఎక్కువగా అనిపిస్తుంది. సో ఖర్చులు కూడా పెరుగుతున్నాయి, తర్వాత కుటుంబం వచ్చాక ఇబ్బందులు పాలవుతున్నారు. సో ఇవన్నీ వాళ్ళు ఏం గుర్తుంచుకోవాలంటే, ఒక వ్యక్తి పాతిక నుంచి నలభై సంవత్సరాలు వచ్చే వరకు, అంటే ఆ వయసులో ఆ పదిహేను సంవత్సరాలు సంపాదించిన డబ్బు కళ్ళకు కనిపిస్తుంది. సో ఆ టైంలోనే మనం మ్యాక్సిమం డబ్బు తీసి పొదుపు చేసుకోవాలి. నలభై తర్వాత సంపాదన ఉండదని కాదు, కాకపోతే ఖర్చులు కూడా పెరుగుతాయి. అంటే పిల్లలు పదో క్లాస్ దాటి లేదా వాళ్ళ కాలేజ్ ఫీజులు కట్టాలి, పెళ్ళిళ్ళు చేయాలి, తల్లిదండ్రుల ఆరోగ్యం ఉంటుంది, ఇలాంటివి వస్తాయి. సో వచ్చినప్పుడు మీరు ఇప్పుడు ఈ పదిహేను సంవత్సరాలు ఎంత బాగా పొదుపు చేస్తే మీరు ఆ తర్వాత నలభై తర్వాత మీకు ఇంకో నలభై ఏళ్ళ జీవితం ఉంటుంది, అది అంత సాఫీగా సాగుతుంది ఈ పొదుపు చేయటం వల్ల. మూడవది, ఇప్పుడు ట్రాన్సాక్షన్ మొత్తం డిజిటల్ అయిపోయింది, క్రెడిట్ కార్డులు అయిపోయినాయి. ఖర్చు పెడుతున్నప్పుడు చాలా తేలిగ్గా స్వైప్ చేయటము, పంపించటం చేస్తున్నాం. సో అందుకని ముఖ్యంగా మీరు నెలవారీ కూర్చొని బిల్స్ అన్నీ ఒక పేపర్ మీద రాస్తే కానీ ఇంకా క్లియర్గా అర్థమవుతుంది.